Hi friends, remaining objections ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ 10-11 క్వశ్చన్స్ ముందే పోస్ట్ చేశాను. ఆబ్జెక్షన్ ఖచ్చితంగా ఆబ్జెక్షన్స్ ఉండేటి. నెక్స్ట్ 134 క్వశ్చన్, ఇది ఆబ్జెక్షన్ చూడండి. అమెరికా మరియు రష్యా ఈ సంవత్సరంలో రెండో ప్రపంచ యుద్ధంలో చేరాయి అని ఉంది. ఇక్కడ ఆన్సర్ 141 ఉంది, కానీ ఆన్సర్ is 142. ఎప్పుడు చేరాయి అంటే ఇక్కడ చూడండి, 1942లో హిట్లర్ రష్యాపై దండెత్తాలని నిర్ణయించుకున్నాడు. రష్యా అమెరికా కూడా భాగస్వాములు అయ్యాయి. అది అబ్జెక్షన్ ఉంది, ఖచ్చితంగా పెట్టండి. నెక్స్ట్ క్వశ్చన్, నగరగీతం పాట ఏ ప్రక్రియకు చెందింది అని ఉంది. ఇక్కడ వచన కవిత ఆన్సర్ ఇచ్చారు, అదే కరెక్ట్ ఆన్సర్. అందరు మినీ కవిత అంటున్నారు, కానీ కాదు, వచన కవితనే. ఇక్కడ నగరగీతం 5th lesson చూడండి, అలిశెట్టి ప్రభాకర్, సామాజిక గృహ ప్రక్రియ వచన కవిత, ప్రక్రియ అడిగారు, వచన కవిత. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009లోని సెక్షన్ 27 ప్రకారం ఉపాధ్యాయుడు ఈ క్రింద నియమించకూడదు అని ఉంది. అది విపత్తు సహాయ నిధిలో ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, 15th question, సంభాషణలో భాషా వ్యవస్థకు ఉపయోగించే విధానాన్ని వివరించిన చామ్స్కీ ఉపయోగించిన పదం. ఇది చాలా ఇంపార్టెంట్, కానీ నిష్పాదనాన్ని కరెక్ట్ ఇచ్చాడు, అది రాంగ్ ఆన్సర్. సార్వత్రిక వ్యాకరణం is correct answer. Universal grammar Chomsky ఉపయోగించిన పదం, ఇది ఖచ్చితంగా అబ్జెక్షన్ పెట్టండి. నెక్స్ట్ 23rd question, విరామానికి అవకాశం ఎక్కువగా ఉన్న పునర్బలన నియమం ఏంటిది? ఇక్కడ ఆన్సర్ నిరంతర పునర్బలన నియమం ఉంది, కానీ అది కాదు ఆన్సర్. ఆన్సర్ is 4, చరశీల పునర్బలన నియమం is correct answer. కాబట్టి దీన్ని కూడా ఆబ్జెక్షన్స్ పెట్టండి, కరెక్ట్ మార్క్స్ యాడ్ అవుతాయి. 23rd question. Next question, ఇక్కడ చూడండి, ఇది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది ఏ క్లాసో చెప్పలేను కాబట్టి మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. 10th క్లాస్లో ఉంది, ఫస్ట్ లెసన్. మాల్టోజ్, హాస్యగృహం, లాలాజలం, లాలాజల గ్రంథులు. ఖచ్చితంగా ఆబ్జెక్షన్స్ పెట్టుకోండి. నెక్స్ట్ క్రింది వాళ్ళలో బాల్య హక్కులు అనే పాఠ్యాంశానికి సరిపోయే ఇతివృత్తాన్ని గుర్తించండి అని ఉంది. అంటే బాల హక్కులు మొత్తంకి సంబంధించింది స్వయం సమృద్ధి అవుతుందని అనుకుంటున్నాను. Thank you.